హాయ్ అండి. దోశ పిండి లేకుండా, ఇడ్లీ పిండి లేకుండా, అలానే పప్పులు ఏమి కూడా నానబెట్టకుండా punugulu ఎలా వేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ punugulu. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే షార్ట్లో మొత్తం ఫుల్ లెంత్ వీడియో చెప్పినట్టుగా చెప్పలేము కాబట్టి షార్ట్లో చెప్పట్లేదండి. ఫుల్ లెంత్ వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, వీడియో క్లిప్లో punugulu అనేవి తుంచి చూపిస్తున్నాను కదా, చాలా క్రిస్పీగా అలానే చాలా లోపలేమో చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. ఇలా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము మన ఛానల్లో. ముందే చెప్పాను కదండి, పప్పులేమి నానబెట్టాల్సిన అవసరం లేదని. కానీ బియ్యాన్ని ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక 3 అవర్స్ లేకపోయినా ఒక 1.5 అవర్ అట్లా నానబెట్టుకున్న చాలు. బియ్యంని నానబెట్టుకున్న బియ్యంని ఒక 2-3 సార్లు కడుక్కుని దాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అవి మెత్తగా పిండిలా గ్రైండ్ పట్టుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. అయితే ఈ పిండిని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించుకుని అవి కూడా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని కూడా ఈ బియ్య పిండిలో కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకుని అలానే ఒక 3-4 పచ్చిమిర్చి ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. తరిగిన కొత్తిమీర అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పైస్ బాగా తినము అంటే మాత్రం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ స్కిప్ చేయండి. ఇలా punugulu వేసుకుని కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ వాటర్ అవసరమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ punugulu అనేవి ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలండి. చిన్న చిన్న పునుగుల్లా డ్రాప్ చేసుకోవాలి. ఇలా డ్రాప్ చేసుకున్న పునుగుల్ని మనం వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. తిప్పితే కనుక punugulu అనేవి చల్ల చెదురైపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇట్లా కొంచెం సేపు అయిన తర్వాత గరిటె పెట్టి తిప్పుకుని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ కొంచెం చేంజ్ అవుతాయి అనమాట. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏమి రావు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టిష్యూ నాప్కిన్ వేసుకున్న పేపర్లోకి తీసేసుకుంటే మనకి punugulu అనేవి రెడీ అయిపోతాయి. ఈ punugulu recipe మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే చట్నీ రెసిపీ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.